నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రామాలయంలో ప్రత్యేక పూజలు, C S F rally, G M shopping complex పనుల పరిశీలన, కొనసాగుతున్న ఆర్ఆర్సీ మజ్జిగ పంపిణీ. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Singareni సంస్థ ఆధ్వర్యంలో గోదావరిఖని చౌరస్తా ప్రాంగణంలో చేపడుతున్న షాపింగ్ కాంప్లెక్స్ పనులను ఈరోజు R G one general manager Lalit Kumar పరిశీలించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ రామగుండం ఎమ్మెల్యే చొరవతో సింగరేణి సీఎండ్ఎండి బలరాం సహకారంతో గోదావరిఖని చౌరస్తా ప్రాంగణంలో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణాలు చేపట్టడం జరుగుతున్నదన్నారు. షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణ పనిలో భాగంగా మొదటగా పునాది తీసే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, పుట్టింగ్ ఫిల్లర్ నిర్మాణాలు తొందరలోనే చేపట్టి ఆరు నెలల్లోగా షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణాలు పూర్తి చేస్తామన్నారు. ఈ పరిశీలనలో సింగరేణి అధికారులతో పాటుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి, దీటి బాలరాజు, గట్ల రమేష్, ముస్తఫా, తిప్పారపు శ్రీనివాస్, మోయి సన్ని, చిగురు సాయి తదితరులు ఉన్నారు.
గోదావరిఖనిలో ఆర్జీ వన్ ఏరియాలో లక్ష్మీనగర్ చౌరస్తాలో సింగరేణి షాపింగ్ కాంప్లెక్స్ పనులు గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో శ్రీ బలరాం నాయక్ గారి ఆదేశాల మేరకు శరవేగంగా జరుగుతున్నాయి పనులన్నీ. ఆల్రెడీ ఫౌండేషన్లు కూడా తొందరలోనే ఫౌండేషన్ వేసే కార్యక్రమం తొందరలోనే మొదలు పెట్టబోతున్నాం. పునాదులు తీసే కార్యక్రమం నడుస్తున్నది. ఇప్పుడు వచ్చే ఆరు నెలల్లోనే ఎక్కువ ప్రగతి అయ్యేటట్టుగా కనబడుతున్నది. దాన్ని పరిశీలించడం కోసం రావడం జరిగింది.
సింగరేణి షాపింగ్ కాంప్లెక్స్కు సంబంధించి గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆర్జీ వన్ జీఎం గారు, డీజీఎం సివిల్ గారు, తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అందరం కూడా ఇక్కడికి వచ్చి పనులన్నిటిని కూడా స్పీడ్గా చేయించాలి, షాపింగ్ కాంప్లెక్స్ తొందరగా ఏర్పాటు చేయాలి, వ్యాపారస్తులకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు తొందరగా ప్రయత్నం చేయాలనే ఆలోచనతోటి గౌరవ ఎమ్మెల్యే గారు ప్రతి నిమిషం కూడా పనుల పర్యవేక్షణ కోసం ఎప్పటికప్పుడు కూడా ఆలోచన చేస్తూ అధికారులను అలాగే పార్టీ నాయకులందరినీ కూడా ప్రోత్సహిస్తా ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు గౌరవ ఆర్జీవన్ జీఎం గారు, డీజీఎం సివిల్ గారు, మా సింగరేణి సీనన్న, మేమందరం కూడా ఇక్కడికి వచ్చి కాంట్రాక్టర్లతోటి మాట్లాడి ఎప్పటికప్పుడు కూడా పనులను తొందరగా కంప్లీట్ అయ్యేటట్టు చేసి ఇదంతా కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు జీఎం గారు ప్రత్యేకంగా వారి సిబ్బందితో వచ్చి ఇక్కడ పనులన్నింటినీ కూడా పర్యవేక్షిస్తా ఉన్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే సింగరేణి చరిత్రలో ఎప్పుడు కూడా కనీవిని ఎరగని రీతిలో కేవలం రామగుండం ఆర్జీ వన్ పరిధిలోనే ఇంత పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ ఇన్ని కోట్లతోటి ఏర్పాటు చేయడం అనేది అది ఒక ఆర్జీ వన్కు గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి ఆ ఘనత దక్కిందని చెప్తా ఉన్నాం. ఎందుకంటే సింగరేణి చరిత్రలో కూడా ఎక్కడ కూడా ఇన్ని క్వార్టర్స్ తీసేసి ఇంత పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసిన పరిస్థితి ఎక్కడ కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ వ్యాపారం అభివృద్ధి చెందాలి, మెడికల్ హబ్గా తీర్చిదిద్దాలి, ఎడ్యుకేషనల్ హబ్గా తీర్చిదిద్దాలి, ఈ ప్రాంతాన్ని అంతా కూడా అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతోటి గౌరవ ఎమ్మెల్యే గారు చేస్తా ఉన్నారు. దానికి గౌరవ సీఎండి బలరాం నాయక్ గారు కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తా ఉన్నారు, పనిచేస్తా ఉన్నారు. ఇప్పుడే వారి జీఎం గారిని కూడా, సివిల్ జీఎం గారిని కూడా అందరినీ కూడా ఇక్కడికి పంపించడం జరిగింది. బలరాం నాయక్ గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అభివృద్ధి పనులలో వారు కూడా చురుకుగా పాల్గొంటూ ఈ పనులను ఎప్పటికప్పుడు కూడా పర్యవేక్షిస్తూ గౌరవ జీఎం గారిని కూడా పరిశీలనకు పంపిస్తూ ఈ పనుల పురోగతిని కూడా పరిశీలిస్తా ఉన్నారు. ఇదంతా కూడా తొందరగా కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నాం. రామగుండంలో కాంగ్రెస్ పార్టీ కూలగొట్టుడే కాదు, నిర్మాణాలు కూడా చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చేందుకు తీసుకొస్తారనేందుకు నిదర్శనం ఈ రోజు ఇక్కడ పనులు స్టార్ట్ అవుతా ఉన్నాయి. ఆల్రెడీ హోల్స్ తీసిర్రు. దీనికి సంబంధించిన కూడా కాలమ్స్ కూడా సోమవారం వరకు ఈ కాలమ్స్ అన్ని కూడా నిలబెట్టేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నాం. అంటే పనులు ఎంత శరవేగంగా జరుగుతూ ఉన్నాయో రామగుండం ప్రజలు గమనించండి. ఇది కేవలం కొన్ని దుర్మార్గమైన పార్టీలు అధికారంలో ఉన్న పార్టీ మీద ఊరికే దుమ్మెత్తి పోసుడు తప్ప వేరే పని లేకుండా పోతా ఉన్నది. రానున్న రోజులలో వేరే పార్టీకి ఏం పని లేకుండా ఎమ్మెల్యే గారు చేస్తా ఉన్నారు కనుక దాన్ని దృష్టిలో ఉంచుకొని కొందరు కావాలని చెప్పేసి అబద్ధాలను ప్రచారం చేసేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నారు. అలాంటి వాళ్లకు ఇక్కడ జరిగే కాంప్లెక్స్ నిర్మాణమే జవాబు అనేది సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్తో ఇక మాటలు లేవని, ఆపరేషన్ సింధూరే మార్గమని సిఎస్ఎఫ్ సభ్యులు అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదాన్ని అణచివేయడానికి తీసుకున్న ఆపరేషన్ సింధూర్ను మద్దతు పలుకుతూ గోదావరిఖని సివిల్ సొసైటీ ఫోరం ఆధ్వర్యంలో గోదావరిఖనిలో ర్యాలీ చేపట్టారు. చౌరస్తా వరకు చేరుకొని సంఘీభావాన్ని తెలిపారు. ఈ సందర్భంగా సిఎస్ఎఫ్ సభ్యులు మాట్లాడుతూ భారతదేశం జోలికి వస్తే నట్టింట్లోకి వచ్చి ఉగ్రమూకలను మట్టు పెడతామని భారత సైన్యం ఇదివరకే హెచ్చరించడం జరిగిందన్నారు. భారత పౌరుల జోలికి వచ్చిన పాకిస్తాన్ ఉగ్రవాదులను చెప్పిన విధంగానే ఆపరేషన్ సింధూర్తో నట్టింట్లోనే వెళ్లి తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను మట్టు పెట్టడం జరిగిందన్నారు. భారత సైన్యం తీసుకున్న ఆపరేషన్ సింధూర్కు భారతదేశ పౌరులంతా అండగా నిలుస్తున్నారని, దేశం కోసం యువత ఆయుధం పట్టి యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సిఎస్ఎఫ్ అధ్యక్షుడు మల్లా వజ్జుల వంశీ, ప్రధాన కార్యదర్శి ముడతనపల్లి సారయ్య, ట్రెజరర్ లక్కం భిక్షపతి, సలహాదారులు నడిపెల్లి మురళీధరరావు, సభ్యులు ముకుందరెడ్డి, శ్రీనివాసరెడ్డి, నామిని శ్రీనివాస్, తోట వేణు, సిహెచ్ ఉపేందర్, విజయ్ కుమార్ గౌడ్, మెత్కు దేవరాజ్, సురేందర్ రెడ్డి సిఎస్ఎఫ్ సభ్యులు ఉన్నారు.
భారత త్రివిధ దళాలు సమిష్టిగా పాకిస్తాన్ మీద మొన్న చేసిన దాడిని గోదావరిఖని పౌర సమాజంగా మేమందరం సమర్థిస్తున్నాం, చాలా గర్వపడుతున్నాం. Civil society forum of Ramagundam పక్షాన భారత సైన్యానికి, భారత ప్రభుత్వానికి జేజేలు తెలియజేస్తా ఉన్నాం. పాకిస్తాను పట్ల కానీ, పాకిస్తాన్ ప్రజల పట్ల కానీ భారతదేశానికి, భారత సమాజానికి ఎప్పుడూ వ్యతిరేకత లేదు. కానీ ఏడు దశాబ్దాలుగా పాకిస్తాన్ ఎప్పుడూ భారతదేశం మీద అనవసర కోపాన్ని, జలసీని పెట్టుకొని ఎప్పుడు కవ్వింపు చర్యలు, సరాసరి పోరాటం చేయకుండా అక్కడ ఉగ్రవాదులను పెంచి పోషిస్తూ భారత్ మీద ఒక కుట్రపూరితమైన అవాంఛనీయ యుద్ధాన్ని తయారు చేస్తూ ఉన్నది. చాలాసార్లు సంయమనంతో పాటు భారత ప్రభుత్వం చూసింది. వాళ్ళు దాడి చేసినప్పుడు మాత్రమే ప్రతి దాడి చేసింది తప్ప ఎప్పుడూ భారత్ నుంచి కవ్వింపు చర్యలు కానీ దాడి చర్యలు కానీ జరగలేదు. అట్లని చెప్పి భారత్కు శక్తి లేదని కాదు. మనం ఈ వారం పది రోజులుగా చూస్తున్నాం భారత్కున్న శక్తి ఏంది అనేది. నిన్న ఆచరణ రూపంలో భారత సైన్యం కేవలం మహిళా మనులు, మన భారత ఆడబిడ్డలు, అక్కడ కులాలు మతాలు లేవు, అందులో ముస్లిం అమ్మాయి నాయకత్వం వహించి వాళ్ళంతా పెద్ద స్ట్రైక్ చేసి తొమ్మిది చోట్ల ఒకటేసారి వంద మందిని మట్టు పెట్టించారు. అయితే పాకిస్తాన్ సరాసరిగా మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తామని చెప్తున్నది. ఇవాళ మొత్తం దౌత్యపరంగా కూడా భారతదేశం ప్రపంచ దేశాలన్నిటితో మాట్లాడి పాకిస్తాన్ కార్నర్ చేసింది. అయినా పాకిస్తాన్ ఇప్పటికీ కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నది. భారత సైన్యానికి, భారత ప్రభుత్వానికి దేశమంతా మద్దతు తెలియజేస్తున్నది. ఈ ప్రాంతం నుంచి కూడా అవసరమైతే యుద్ధంలో భాగస్వాములం కావడానికి కూడా పారిశ్రామిక ప్రాంతం నుంచి దేశభక్తులందరూ మా సిద్ధంగా ఉన్నారనేది ఈ సందర్భంగా భారత ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
మన కాశ్మీర్లో జరిపినటువంటి దాడికి ప్రతిదాడిగా మొదలే మన సైనికులు చెప్పినారు, బిడ్డ మా జోలికి వస్తే నీ ఇంట్లోకి వచ్చి నీ నడింట్లోకి వచ్చి గుంజి కొడతామని చెప్పి చెప్పినారు. అదేవిధంగా మన సైనికులు వాళ్ళ దగ్గర పోయి ఇరవై ఐదు నిమిషాలలో ఉగ్రవాద స్థావరాలన్నింటినీ ఖతం చేసి రావడం ఏదైతుందో అది భారత్ బలం అనేది బిడ్డ గుర్తుంచుకోండి. ఎప్పుడైనా మా జోలికి వస్తే ఇంతకుముందు ఒకసారి చూపెట్టాం సర్జికల్ స్ట్రైక్ రూపేనా, నిన్న సింధూర సింధూర్ అటాక్ కూడా అటువంటిదే. మళ్ళీ భవిష్యత్తులో మీరు ఎక్కడ ఎప్పుడైనా కాశ్మీర్లో కానీ ఇంకెక్కడైనా కానీ మీరు ఒక్కటంటే మేము వంద చేస్తాం బిడ్డ. మీ ఇంట్లోకి వచ్చి కొట్టే సత్తా మా ఇండియాకు ఉంది. మా సైనికులు ఏందో మీకు ఇవాళ చూపెట్టిండ్రు. రేపు కూడా మీరు ఎప్పుడు కూడా మా జోలికి వస్తే మీ ఇంట్లోకి వచ్చి కొడతాం అనేది మీరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు
భారతీయ సైనికులకు బాసటగా ఆపరేషన్ సింధూర్ విజయవంతం కోసం గోదావరిఖనిలోని శ్రీ కోదండ రామాలయ కమిటీ ఆధ్వర్యంలో రామాలయంలో పూజా కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ గట్ట రమేష్ మాట్లాడుతూ గత రెండు రోజులుగా వీరోచితంగా పోరాడుతున్న భారత సైనికులకు సమయానుకూలంగా ఆ దేవుడు వారికి శక్తి యుక్తి ప్రసాదించాలని, ఉగ్రవాదాన్ని అంతమొందించి ప్రపంచ పటంలో పాకిస్తాన్ను తుడిచిపెట్టే విధంగా ఈ ఆపరేషన్ సింధూర విజయవంతం కావాలని ఈ ప్రత్యేక పూజల్లో భగవంతుణ్ణి వేడుకున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎండోమెంట్ అధికారులు, పూజారులతో పాటుగా నాయకులు కాలువ లింగస్వామి, ఎం రవికుమార్, ముస్తఫా, పెద్దెల్లి ప్రకాష్, తిప్పారపు శ్రీనివాస్, ఉల్లంగుల రమేష్, ఆలయ కమిటీ సభ్యులు ప్రవీణ్, దశరథం, సత్యనారాయణ, స్వరాజ్, రామస్వామి, బుర్ర సీను తదితరులు ఉన్నారు.
ఆపరేషన్ తీసుకొని దాన్ని దిగ్విజయం చేసిన సందర్భంగా మన రామాలయంలో మన కోదండ రామాలయం చైర్మన్ గట్ల రమేష్ గారు మరియు ఈరోజు గారు ఎమ్మెల్యే గారి ఆదేశానుసారంగా వారు మన యొక్క సభ్యులందరూ వచ్చి ఇంకా దిగ్విజయం కలగాలని, మన భారతదేశంలో ఉండే అందరి ప్రజలందరూ క్షేమంగా ఉండాలని, కుల మతాలకు అతీతంగా ఈ కులం ఆ కులం అని లేకుండా అందరం కూడా కలిసికట్టుగా ఉండాలని కోరుకుంటూ వారికి రామచంద్ర వారికి పూజ చేయడం జరిగింది. మనం ఇప్పుడే కాదు ఎప్పుడైనా భారతదేశం దినదిన అభివృద్ధి పొందుతూ మనందరం క్షేమంగా ఉండాలని కోరుకోవడం జరిగింది. జై సీతారాం.
పహల్గాం దాడికి వి- ప్రతీకార చర్యగా ఈరోజు భారత ప్రభుత్వం తీసుకున్న ఆపరేషన్ సింధూర విజయవంతం కావాలని ఈరోజు ఎండోమెంట్ ఆధ్వర్యంలో ప్రతి దేవాలయంలో కూడా పూజలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు శ్రీ మన కోదండ రామాలయంలో పూజలు పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఈ ఆపరేషన్లో పాల్గొంటున్న ప్రతి సైనికునికి వెన్ను దన్నగా బాసటగా భారత పౌరులందరూ కూడా వెన్నంటి ఉంటామని, దానికోసం వారికి శక్తి సామర్థ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని, రాబోయే రోజులల్లా ఉగ్రవాదం అనే ఊసెత్తకుండా పాకిస్తాన్ మొత్తం ప్రపంచ పటంలోకెళ్ళి తుడిచిపెట్టుకుపోయే విధంగా ఈ ఆపరేషన్ సింధూర ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారికి యుద్ధ నైపుణ్యం కానీ యుద్ధంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆ భగవంతుడు వాళ్ళకి సహకరించాలని, అవసరమైతే భారత ప్రతి పౌరుడు కూడా ఈ యుద్ధంలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ.
భారతదేశం లోపల బయట బయటి ప్రపంచంలో కూడా ఉగ్రవాదాన్ని మొత్తం తుదమి తుదముట్టించాలని చెప్పి మన దేశం ముందడుగు వేసి అన్ని రకాల పాకిస్తాన్ను ఎదుర్కొంటున్నప్పటికి కూడా వాళ్ళు మన మనోధైర్యాన్ని దెబ్బతీసే విధంగా మొన్న పెహల్గాంలో మన ఇరవై ఆరు మంది మన పౌరులను చంపిన దుర్ఘటన, దాన్ని మన భారతదేశ ప్రతి ఒక్క పౌరుడు కూడా మేము కూడా కొట్లాడదాం, మేము కూడా యుద్ధంలో పాల్గొనడం, వాళ్ళని విడిచిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి పౌరులంతా కూడా ముక్త కంఠంతో అంటున్న సందర్భం లోపల మన జాతీయ నాయకత్వం ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు పాకిస్తాన్కు ముచ్చెమటలు పెట్టించే విధంగా పోరాటం జరుగుతున్నది. దానికి మన భారత పౌరులందరూ కూడా మద్దతు మద్దతుగా ఉండాలి. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా దాన్ని బలపరుస్తూ ఉన్నది.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అందరికీ నమస్కారం. ఈరోజు పూర్తి హిందుస్థాన్లా హిందుస్థాన్ మన భారతదేశంలో చాలా ఆనందమైన విషయం ఏంటంటే, మొన్న జరిగిన మిషన్ సింధూర్ అనే ప్రోగ్రాంలా మా ఏదైతే ఆడబిడ్డలు వాళ్ళ సింధూర్ ఒక ఏదో తెరి తుడిచేయడానికి చేసిన కుట్ర అందిన వాళ్ళకు వాళ్ళ గుండెల్లా మన ఇద్దరు ఆడబిడ్డలే, దాంట్లో ఒక ముస్లిం ఒక హిందూ ఇద్దరు కలిసి మొత్తం పాకిస్తాన్ అల్లా కల్లోలం చేసిళ్ళు. పాకిస్తాన్ బిడ్డలారా ఖబర్దార్, ఒక్క ఇద్దరు ఆడబిడ్డలే లేచి వస్తేనే మీ పరిస్థితి ఇది వచ్చింది. అదే ఒక్క నిమిషం ఆలోచించండి, మా వంతుకు ఇంకోసారి చూడాలనుకున్నా, మీరు ఏదైతే చేయాలనుకున్నా మా అందరి కళ్ళు ఒకవేళ తెరిస్తే మీరు గుండెల్లో నిద్రపోవు కాదు, మీరు ఈ మొత్తం ఖబరస్థాన్లోనే మీరు మీ బతుకుంటది, కానీ దాని తప్ప ఎక్కడ ఉంటది ఈ మంచి.
గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం కొనసాగుతుంది. తొమ్మిదో రోజు ఈరోజు విజయ డయాగ్నోస్టిక్ అధినేత రిక్రియేషన్ క్లబ్ కార్యవర్గ సభ్యుడు రాజేంద్ర కుమార్ వినిత పెళ్లి రోజు సందర్భంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో Ramagundam recreation club organise secretary Nitturi Jeevan Babu, సభ్యులు కొమరవెల్లి సుధాకర్, చింతకింది కృష్ణ తదితరులు ఉన్నారు.
ఎన్టీపీసీ టౌన్షిప్లో పారిశుద్ధ్య విభాగంలో తొలగించిన నలుగురు కాంట్రాక్టు కార్మికులను వెంటనే పనిలోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఎన్టీపీసీ పర్మనెంట్ టౌన్షిప్లో కాంట్రాక్టు కార్మికులు నిరసన చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమానికి మద్దతుగా నిలిచిన ఐఎఫ్టీ నాయకుడు చిల్క శంకర్ మాట్లాడారు. ఎన్టీపీసీ టౌన్షిప్లో పారిశుద్ధ్య విభాగంలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులు ఉదయం లేచినప్పటి నుండి టౌన్షిప్ను శుభ్రంగా సుందరంగా ఉండడంగా పనిచేస్తున్నారని, గత ముప్పై సంవత్సరాలుగా వీరంతా అదే పనిచేస్తూ జీవనం సాగిస్తున్నారని, కొత్తగా వచ్చిన కాంట్రాక్టర్ రాయేశం అందులో నుండి నలుగురిని తొలగించడం జరిగిందని అన్నారు. కాంట్రాక్టర్ మారగానే కొంతమంది విధుల్లోకి తీసివేయడం సమంజసం కాదన్నారు.
ఆపిన కార్మికులను వెంటనే, ఆపిన కార్మికులను వెంటనే, ఆపిన కార్మికులను వెంటనే, ఆపిన కార్మికులను వెంటనే, వెయ్యి ఇరవై రూపాయలు వెంటనే, ఇరవై రూపాయల ఏరియర్స్ వెంటనే, ఏరియర్స్ వెంటనే, ఏరియర్స్ వెంటనే, ఏరియర్స్ వెంటనే, ఆపిన కార్మికులను వెంటనే. రామగుండం ఎన్టీపీసీ పేరు చెప్తేనే దేశంలోనే ఒక మంచి సంస్థ రామగుండం సంస్థ ప్రాజెక్ట్ అన్నటువంటి పేరుంది. కానీ ఇక్కడ రామగుండం ఫ్యాక్టరీలో పనిచేసేటువంటి వాళ్ళకి కానీ, ఇలా టౌన్షిప్లో పనిచేసేటువంటి వాళ్ళకి కానీ వాళ్ళని చూసుకుంటే మాత్రం వాళ్ళ బ్రతుకులు చీకటిమయంలో ఉన్నాయి. ముఖ్యంగా ఈ టౌన్షిప్లో పనిచేసేటువంటి వాళ్ళు గత ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళు ఈ యొక్క టౌన్షిప్లో నలుమూలల ఎటు చూసినా రెండు మూడు కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ఈ టౌన్షిప్ని మంచిగా నున్నగా తూడిసి తీడ్చి దాన్ని మంచిగా నున్నగా చేసి రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వాళ్ళ ఇళ్ళల్లో చెత్త కానీ, చెదారం కానీ, డస్ట్బిన్లు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కుక్కలు చచ్చిపోయినా, కోతులు చచ్చిపోయినా, వాళ్ళు ఇక్కడ ఏం జరిగినా కూడా అవన్నీ కూడా వీళ్ళు ఎత్తి పారబోసేటువంటి ఈ కార్మికులు గత ముప్పై సంవత్సరాలు చేసుకుంటా ఉన్నారు. కానీ వాళ్ళని చూస్తే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ ఈగల కంటే దోమల కంటే హీనంగా వాళ్ళ బతుకులు చేస్తూ ఉన్నారు. వీళ్ళు భయం భయంగా బ్రతికేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఉదయం ఎనిమిదిన్నరకు వస్తే సాయంత్రం ఐదు గంటల దాకా ఎర్ర టెండల మండు టెండల పనిచేస్తూ ఉన్నారు. వానకాలంలో వానలు తడుచుకుంటూ పనిచేస్తూ ఉన్నారు, చలికాలంలో వణుకుంటూ పనిచేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా వీళ్ళపైన కనికరం లేనటువంటి యాజమాన్యం వీళ్ళ బ్రతుకులకు ఛిద్రం చేస్తూ ఉంది. ఇప్పటికైనా మేము యాజమాన్యాన్ని తెలియజేస్తూ ఉన్నాం, వాళ్లకు యథావిధిగా గతంలో ఉన్నటువంటి సిస్టమ్ ఏదైతే ఉందో అది కొనసాగించామని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ కొత్తగా ఉన్నటువంటి కాంట్రాక్టర్, గతంలో నాలుగు కాంట్రాక్టర్లు ఉండే నాలుగు సెక్షన్లు ఉండేవి. ఈ నాలుగు సెక్షన్లను ఒక సెక్షన్గా కుదించి ఒక క్లబ్ చేసి దాన్ని ఏ రాయేశం అనేటువంటి కాంట్రాక్టర్కి అప్పచెప్పి అందులో ఉన్నటువంటి కార్మిక వర్గం నుంచి దాదాపుగా ఇరవై ఇరవై ఐదు ముప్పై మందిని వాళ్ళు తగ్గించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇదేంటిదని అడిగితే ఇవాళ యాజమాన్యం టెండర్కి అంతే ఇచ్చింది కాబట్టి నేను ఇంతే చేసుకుంటా చెప్పని కాంట్రాక్టర్ రాయేశం గారు చెప్తా ఉన్నారు. యాజమాన్యం దగ్గరికి అయితే యాజమాన్యం ఏమంటుంది, దాంతో మీకేం సంబంధం, మీ వర్కర్ యథావిధిగా ఉంటారని చెప్పని వీళ్ళు చెప్తా ఉన్నారు. ఇది నెల రోజులు నెల పదిహేను రోజులు గడుస్తూ ఉన్నా కూడా ఇప్పటి వరకు ఆ సమస్య అట్నే ఉంది. ఇప్పుడు అంతే కాకుండా ఏం చేసినట్టు ఇవాళ జూన్ వన్లో, జూన్ టూలో, జూన్ ఫోర్లో కలిపి ఇవాళ నాలుగురిని మనుషులను ఇవాళ ఆపారు. ఏమైనా ఎందుకు ఆపారు వాళ్ళు? పాత అంటే అందరిని ఉంచుకున్నారు. ఇలా డిపెండెంట్ పెట్టినటువంటి వాళ్ళందరినీ కూడా కాంటింజెన్సీ పేరుతోటి వాళ్ళందరినీ వెనక్కి నెట్టేసి వాళ్ళని మ్యాండేజ్ కింద తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదని చెప్పని మేము యూనియన్గా వ్యతిరేకిస్తూ ఉన్నాం. గత
జూన్ వన్లో చేస్తాను. మా భర్త ఎన్టీపీసీ లోపల చేసేది లొకేషన్. అయితే అక్కడ ఆడవాళ్ళకు ప్లేస్ షిఫ్ట్ వర్క్ చేయరాదని ఇక్కడ ఒక అమ్మ కొడుకుని అటు పంపించి నన్ను ఇటు పంపించింది. మూడు సంవత్సరాల నుంచి చేస్తే ఈ రాజస్థాన్ సార్ టెండర్ వచ్చిన వల్లే నువ్వు ఇంటికి రమ్మని కలువమని చెప్పిండ్రు సూపర్వైజర్. చెప్తే ఇంటికి రెండు సార్లు మూడు సార్లు అయితే కలవలేదు. మళ్ళీ ఒకసారి కూడా కలవడం జరిగింది. ఆ సార్ దగ్గరకు ఈ సార్ దగ్గరకు పోమంటాడు. మరి ఆ సార్ ఏమనుకుంటాడో, ఈ డిపార్ట్మెంట్ ఏమనుకుంటుందో, ఇది ఎంతవరకు న్యాయం న్యాయం చేయాలి. నాకు ఒకతే అబ్బాయి, నేను చేస్తానే లెక్క, ఇంకా మాకు తెచ్చేవారు ఎవరు లేరు. నా భర్త ప్లేసులనే నేను ఉన్నా. మరి ఈ సార్లు అందరూ, ఈ లక్కిరెడ్డి సార్ అయితే అసలు ఇక రానియాడు, బయటకు పంపించడే. ఒక రెండు నిమిషాలు మాట్లాడిన వాళ్ళే నేనేం చేస్తానమ్మా, నాకేమున్నది, నాకేం తెలియదు పో. ఆయన బెల్ కొట్టుడు, ఆయన వచ్చి అమ్మ నువ్వు పోతే నన్ను తిడతాడు అని లక్కిరెడ్డి సార్ అంటాడు. రాజస్థాన్ సార్ దగ్గరికి పొమ్మని ఈయన చెప్పుడు, రాజస్థాన్ సార్ లక్కిరెడ్డి సార్ అటు పొమ్మన్నాడు. ఈ రెండింటి మధ్యలో జీవితం నెల అయిపోతుంది.
కూర్చుని నిలబడితే అయితే చెప్తాడు
మరేం ఇక మరి ఇట్లనే తీసుకోకపోతే ఇంకా నన్నే కాకుండా ఇంకా ఇరవై ముప్పై మందికి హానికరమే ఉన్నది.
మిగతా వాళ్ళు.
కాబట్టి సోమవారం నుంచి బందోబస్తుగా జరుగుతుంది. జాగ్రత్తగా ఆలోచించి తీసుకోవాలి డిపార్ట్మెంట్ సార్.
నుంచి లేబర్ అంతా అలసిపోయి అది కాంట్రాక్ట్లు ఈ చేతనైతే లేదని వాళ్ళని తీసేసి ఇండిపెండెంట్గా పెట్టుకుంటానని పెట్టుకొని ఇప్పుడు వాళ్ళకు పని లేదని ఈ తీసేయటం. ఈ ఒక జూను టూలో ఇద్దరిని, జూన్ వన్లో ఒక్కరిని, జూన్ ఫోర్లో ఒకరిని ఇట్లా మొదలు మొదలు చేసారు. మొదలు చేసి మిగతా వాళ్ళని కూడా ఇవాళ రేపటి నుంచి మొదలు పెడదాం అనే దాని మీద అనిపిస్తాను సార్.
తీసేసి కార్యక్రమాలు పెడుతున్నారు.
మొద తీసేసే విధానం మొదలు పెడతారు. ఇక మరి కాంట్రాక్ట్ దగ్గరికి పోతే ఆయనే లెక్క చేస్తలేడు, మేనేజ్మెంట్ దగ్గర పోతే ఆయన ఏ మాకు సంబంధం లేదంటారు. మరి ఏరియల్స్ కూడా పదహారు నెలల నుంచి రావటం లేదు. పదహారు నెలల నుంచి ఏరియల్స్ ఈ ఎవరైతే మొన్నటిదాకా కాంట్రాక్ట్ దగ్గర తీసేయకుండా తీసేయకుండా పని చెప్పారో అందరికీ పని కావాలి.
మీరు ఏం పని చేస్తారు?
గత ముప్పై సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాం.
గట్టిగా.
ఇలా గడ్డి కొట్టుడు, ఊడ్చుడు, కాలువలు తీసుడు, డస్ట్ బిన్ తీసుడు, ఎవరికైనా పెళ్ళిళ్ళ కాడ చేసుడు, ఫంక్షన్ల కాడ చేసుడు, అన్ని విధాల వాసన కంపు.
వాసన కంపు కంపు.
మేము చేస్తంటే మా మీకు శాతం అయితే లేదు, మీరు మీ మనసులో మీ బిడ్డలు పెట్టుకోరి, మీ కొడుకులను పెట్టుకోరి, అలా డిపెండెంట్గా నన్ను తీసుకొని ఇప్పుడు తొలగిస్తాం, మీకు లేదు పని అని వాళ్ళని పక్కకు పెట్టుడు, మమ్మల్ని బెదిరించుడు, కాంట్రాక్ట్ అట్లా మాట్లాడు, డిపార్ట్మెంట్ ఇట్లా మాట్లాడు, కాంట్రాక్ట్ చేతులే చేతులు ఎత్తారు, మీరు ఏం చేసుకుంటారో మీరు ఏం చేసుకుంటారో చేసుకోరి, మాకు సంబంధం లేదు, మాకు ఇచ్చింది డిపార్ట్మెంట్ ఇట్లా ఇచ్చింది మాకు, మేము అంతవరకే తీసుకుంటాం, మాకు పని లేదు మీ దగ్గర, మీ మీకు మేము పని ఇయ్యం ఏమి ఇయ్యం అని మాట్లాడుతారు.
ఏం చేసుకుంటావో చేసుకో.
మరి మీ ఎండ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి మేము చేసుకుంటూనే వస్తాను. మేము కష్టం మేము కష్టం ఎండలా కష్టపడుతున్నాం, వానలా కష్టపడుతున్నాం. మా కష్టం అంతా తెలుసు, డిపార్ట్మెంట్కు తెలుసు, కాంట్రాక్ట్కు తెలుసు, అందరికీ తెలుసు. కానీ తెలియనట్టు చేతులు ఎత్తేస్తారు. ఇప్పుడు మాకు పదహారు నెలలది ఏరియాస్ కూడా రావాలి, ఆ ఏరియాస్ ఇప్పియాలి, మాకు ఏరియాస్ రావాలి, మా తీసేసిన వాళ్ళని పనులకు తీసుకోవాలి, వాళ్ళని తీసుకోకుంటే ఇంకా ముందు ఏం చేయాలనో అది కూడా మేము చేస్తాం.
నేను ఏడు సంవత్సరాల నుండి చేస్తాను టౌన్షిప్లో, జూన్ టూలో. ఇప్పుడు ఈసారి ఎప్పుడు వచ్చినా కూడా తీసి పక్క పెడతాడు మమ్మల్ని. మాకు జీవనోపాధి లేదు. నాకు ఒక కొడుకు, నాకు భర్త లేడు, మా అత్తమ్మ లేదు. నా కొడుకును పట్టుకొని బతుకుతాన్నా. గత సంవత్సరం కూడా తీసేస్తే నేను బయట చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉన్నా, ఊడ్చుడు, బయట గిన్నెలు తోమపోయినా. నన్ను ఈసారి మాత్రం ఇట్లా చేస్తే మాత్రం సార్, నేను ఈ డిపార్ట్మెంట్ ఇక్కడ వచ్చి ఆఫీస్లో నేను ఏదో ఒకటి చేసుకుంటా. నాకు బతికే బయట బతుకు తెరువు లేదు. నా కొడుకు షుగర్ పేషెంట్, నెలకు నాలుగు వేల రూపాయల మందులు కావాలి. నాకు ఈ జీతం నేను ఈ గత చేసినప్పుడు కూడా ఎనిమిది వేలు తొమ్మిది వేల కంటే ఎక్కువ జీతం తీసుకోలే. ఇక ముందు ఇట్లా జరిగితే మాత్రం నాకు ఎట్ట ఎక్కడ బతుకు తెరువు లేదు సార్. నాకు ఏదో ఒకటి చేయండి ఖచ్చితంగా. నేను బయట నుండి రాలే. మా అత్తమ్మ ముప్పై రెండు సంవత్సరాలు చేసి ఆమె కింద ఆమె తరపున నేను వచ్చిన,
ఎన్ని సంవత్సరాల నుంచి చేసినావో అది చెప్పు.
ఏదో ఒకటి
ఎన్ని సంవత్సరాలు?
వారసత్వంగానే వచ్చిన.
ఏదో ఒకటి చేసుకుంటాం.
ఏ మా ఇక నేను సావా బతక ఇది ఒక్కటి ఈ ఈ టెండర్ తేలాలి ఖచ్చితంగా. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు పక్కన పెట్టేస్తారు నన్ను.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.